అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మంచు ఫ్యామిలీలో అప్పుడప్పుడు కొన్ని కాంట్రవర్సీ, కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ గొడవ జరిగినప్పుడు మీడియా ముందుకు వచ్చేసి మా మధ్య ఎలాంటి గొడవలు లేవు, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు, మేము అంతా బాగానే ఉన్నాం, ఏదైతే ఇప్పుడు జరిగిన గొడవ ఏదైతే ఉందో అది జస్ట్ ఒక రియాలిటీ షో కోసం జస్ట్ అది ప్రాంక్ చేశామని కొన్ని పనికిమాలిన పనులు చేసి దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు మంచు ఫ్యామిలీ, ముఖ్యంగా manchu vishnu, manchu manoj. అయితే మన జరిగిన తండ్రి కొడుకుల గొడవ ఏదైతే ఉందో అది కూడా ఒక ప్రాంకు, అది కూడా ఒక రియాలిటీ షో, ఏదో పబ్లిసిటీ కోసం, జనాల్లో కనిపించుకోవడానికి కోసం, జనాలు మన గురించి మాట్లాడుకోవడానికి కోసం ఏదో ఒక పనికిమాలిన పనులు చేశారు అని నేను కూడా మొదటి రోజు ఏదైతే ఆ గొడవ జరిగిందో మొదటి రోజు నేను కూడా స్పందిస్తూ, అరే బాబు మీరు ఆపండ్రా, చేసే పనులన్నీ చేసి మళ్ళీ ఇది ప్రాంకు రియాలిటీ షో అని చెప్పేసి జనాల్ని ఎర్రిపప్పలు చేస్తుంటారు, అలాంటి పనులు ఆపండ్రా అని చెప్పి నేను మొదటి రోజు ఒక వీడియో చేయడం జరిగింది. అయితే నేను అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు ఇది రియాలిటీ షోనో ప్రాంకో కాదు, ఇది చాలా పెద్ద గొడవ. మోహన్ బాబు గారికి ఒక కొడుక్కి తండ్రికి మధ్య జరుగుతున్న పెద్ద వారు, పెద్ద యుద్ధం అనేది. అసలుకి వీళ్ళిద్దరికి తండ్రి కొడుకులు కొట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, వాళ్ళ మధ్య ఏం జరిగింది, దేనికోసం కొట్టుకున్నారు, ఎవరి వల్ల కొట్టుకున్నారు, ఎవరి వల్ల కొట్టుకోవాల్సి వచ్చింది, దేనికోసం కొట్టుకోవాల్సి వచ్చింది అని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎవరి వల్ల గొడవైంది, దేనికి గొడవైంది, ఎందుకు గొడవైంది, ఎవరు ఎవరిని కొట్టారు, ఎవరు ఎవరిని కొట్టిపించారు అనే దాన్ని క్లియర్గా నాకు తెలిసిన సమాచారం మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే అసలుకి manchu vishnu కానీ manchu vishnu కానీ manchu manoj కానీ ఒక చిన్నపట్టి గ్యాప్ అయితే ఉంది. వాళ్ళు చాలా చాలా రోజుల నుంచి కూడా ఒక చిన్న గ్యాప్ అయితే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చిన్న విభేదాలు ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య. తండ్రి కొడుకులకి లేవు అని అన్నదమ్ములకు మాత్రం ఒక గ్యాప్ అనేది ఏర్పడింది చాలా రోజుల ముందు, చాలా రోజుల నుంచి కూడా. అయితే ఎప్పుడైతే manchu manoj అలాగే అమ్మాయి పేరు ఏం పేరు, మౌనిక, భూమా మౌనిక, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగిందో, మ్యారేజ్ జరిగిందో అప్పటి నుంచి కూడా ఈ గొడవలో కాస్త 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 పీక్స్కి వెళ్ళాయి. ఎందుకంటే మౌనిక manchu manoj పెళ్ళి మోహన్ బాబు గారికి అస్సలు ఇష్టం లేదు, అస్సలు కంటే అస్సలు ఇష్టం లేదు. పెళ్ళికి కూడా మోహన్ బాబు గారు వెళ్ళలేదు. ఆ అమ్మాయిని చేసుకోవడంలో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునే విషయంలో మోహన్ బాబు గారికి అస్సలు ఇష్టం లేదు. అయితే ఎలాగోలాగో పెళ్లి జరిగిపోయింది, చేసేసుకున్నారు. తర్వాత ఆస్తులు గొడవ స్టార్ట్ అవడం జరిగింది. మనం అనుకునేటప్పుడు ఆస్తుల కోసం గొడవ పడుతున్నారో దానికోసం గొడవ పడుతున్నారో అది ఇప్పుడు నిజం కాదు అది. ఎందుకంటే వాళ్ళకి ఆస్తులు పంపిణీ జరిగి చాలా సంవత్సరాలు అవుతుంది. అన్నదమ్ములు ఇద్దరు కూడా, అన్న పిల్లల ముగ్గురు కూడా ఆస్తులు మోహన్ బాబు గారు పనిచేసేసారు. ఏదో ఒక ల్యాండ్ విషయంలో మాత్రమే ఏదో పెండింగ్ ఉందని చెప్పేసి మనకున్న సమాచారం. అయితే మౌనిక manchu manoj నీకు చాలా అన్యాయం జరిగింది మనోజ్, మీ అన్నకి ఎక్కువ ఆస్తులు ఇచ్చేశారు, నీకు తక్కువ ఆస్తులు ఇచ్చేశారు. అదే కాకుండా ప్రతి దాంట్లో కూడా మీ అన్నకే మీ తండ్రి మంచి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మంచిగా చూసుకుంటున్నారు, నీకంటే మీ అన్నే ఎక్కువ ఇష్టం మీ నాన్నగారికి. అందుకే స్కూల్లో కానీ కాలేజీలో కానీ పెత్తనమంతా మీ నాన్నకే ఇస్తున్నారు. ఆస్తులు పంపకాల్లో మీకు అన్యాయం జరిగింది, మీ నాన్నని అడగండి, నాకు కొన్ని ఆస్తులు మళ్ళీ ఇవ్వండి రాయండి అని చెప్పి మీ నాన్నగారిని అడగండి అని మౌనిక మంచు మనోజ్తో చెప్పినట్టు, manchu manoj వాళ్ళ తండ్రిని అడిగినట్టు ఇది కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదైతే ఇప్పుడు జరుగుతున్న చిన్న ల్యాండ్ ఏదైతే ఉందో, కాలేజీలో జరుగుతున్న చిన్న చిన్న ఆస్తులు ఏవవుతున్నాయో ఇవన్నీ కూడా కొద్ది రోజుల నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ముందే మోహన్ బాబు గారికి మౌనిక అంటే ఇష్టం లేదు. మౌనిక మీద పట్ల ఒక రకంగా ర్యాష్గా ఉండేవారు మోహన్ బాబు గారు ఉండేవారంట, ర్యాష్గా ఉండేరంట, కొంచెం మర్యాద లేకుండా మాట్లాడారు అంట, మర్యాద లేకుండా ప్రవర్తించాడంట, నువ్వేందిలే అని చెప్పే లెక్కలో మౌనికని డీల్ చేసేవారంట. ఆ అమ్మాయి మీద అలా ఉండేవారంట మోహన్ బాబు గారు. అయితే ఈ ఆస్తుల కోసం ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మొన్న గత 2 రోజుల ముందు మా manchu manoj గారిని పిలిపించి రా మాట్లాడుకుందాం, ఆస్తుల గురించి మాట్లాడుకుందాం, అసలు నీకేం కావాలని చెప్పి పిలిపిస్తే అక్కడ వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మోహన్ బాబు గారు అలాగే manchu manoj గారు వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకునే సమయంలో వాళ్ళకి మాటల మాటల మీద కొన్ని గొడవలు జరిగి ఆ చిన్నికి చిన్ని గాలి ఉన్నాయి, నువ్వెంత నువ్వెంత నువ్వెంత, నువ్వు నాకు ఆస్తులు ఇవ్వు, నా భార్యని అసలు కోడలుగా స్వీకరించు, నా భార్య మీద నా పిల్లల మీద నువ్వు మర్యాద ఇవ్వు అని చెప్పేసి manchu vishnu manchu manoj మాట్లాడినట్టు అలా గొడవలు జరుగుతున్న సమయంలో ఏదో నోరు జారి మంచు మోహన్ బాబు గారు నోరు జారి మాట్లాడినట్టు దానికి కోపం వచ్చి manchu manoj వాళ్ళ తండ్రి గారైన మోహన్ బాబు గారి కాలర్ పట్టుకోవడం, చొక్కా పట్టుకోవటం, కొట్టడానికి ప్రయత్నించడం, కొట్టడం కూడా ఒక రకంగా మోహన్ బాబు గారిని కొట్టడం జరిగింది manchu manoj. చాలా పెద్ద తప్పు. తండ్రి ఎలాంటి వాడైనా కానీ తన కొడుకు తండ్రి మీద చేయి చేసుకోవడం అనేది చాలా తప్పు. అందులోనూ మోహన్ బాబు గారు లాంటి వ్యక్తి మీద చేయి చేసుకోవడం అనేది చాలా తప్పు. చేయి చేసుకున్న తర్వాత మోహన్ బాబు గారిని కొట్టిన తర్వాత ఎవరైతే మోహన్ బాబు గారి పక్కన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి manchu vishnu కొట్టడం జరిగింది, మంచు మనోజ్ను కొట్టడం జరిగింది. అది జరిగింది అక్కడ ఆ రోజు జరిగిన గొడవ అది. ఫస్ట్ చేయి చేసుకునేదేమో మనోజ్, మనోజ్ చేయి చేసుకుంటే పక్కన ఉన్న ఎవరైతే వాళ్ళ సిబ్బంది ఉంటారో వాళ్ళ అనుచరులు ఉంటారో వాళ్ళందరూ కలిసి కూడా ఒక ఐదారు మంది కలిసి కూడా మంచు మనోజ్ని కొట్టడం జరిగింది, విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. అదే గొడవ, అదే తండ్రి కొట్టారు, తండ్రి కొట్టారు, తండ్రి కొట్టారు, తండ్రి కొట్టించాడు. అంటే కొడుకు చేయి చేసుకుంటే తండ్రి ఊరుకుంటాడా? ఊరుకుంటాడు కదా. పక్కన ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకుంటారు కదా. కొట్ట నాలుగు దెబ్బలైనా అడ్డం తీరంటే నాలుగు దెబ్బలేసి తీసేస్తారు. జరిగిన గొడవ అది, అక్కడ జరిగిన గొడవ అది వాళ్ళ మధ్య జరిగింది. దాని తర్వాత నేరుగా ఆ రోజే మా పోలీస్ స్టేషన్ కాల్ చేయటం, 100 కాల్ చేయటం, పోలీసులు రావటం, అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడి నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, కంప్లైంట్ ఇవ్వటం, మాకు ప్రాణహాని ఉంది, మా నాన్న నుంచి మా నాన్న మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, మాకు రక్షణ కావాలి అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మనం చూసాం, మనం చూస్తూనే ఉన్నాం జరిగిన సందర్భం అంతా. తర్వాత manchu vishnu రావడం, ఈరోజు అదే గొడవ, ఇంటి ముందు ఆ బౌన్సర్లు కొట్టుకోవడం కానీ దోచుకోవడం కానీ, వాళ్ళ వాళ్ళ ఒకరు దోచుకోవడం, అది చాలా కాంట్రవర్సీ జరుగుతుంది. ఇది అంతటికి కారణం కూడా ఈ చిన్న చిన్న ఆస్తులు, మౌనిక పట్ల చూపిస్తున్న ఏదైతే చూపిస్తున్న పద్ధతి, మోహన్ బాబు గారు చూపిస్తున్న పద్ధతి, ఇవన్నీ కూడా గొడవకి కారణం. ఇవన్నీ కూడా మంచు మనోజ్కి మౌనికకి మనసులో ఉండిపోయింది. మా నాన్న ఏంటంటే ఇలా ప్రవర్తిస్తున్నారు, మా నాన్న ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇవన్నీ కూడా, అంటే కొడుకు కూతురు పుట్టినా కూడా మనోజ్కి మన మధ్య కూతురు పుట్టింది, కూతురు పుట్టినా కూడా కూతురుని చూడటానికి కూడా రాలేదు, కూతురి అంటే మనవళ్ళ పట్ల, నాకు పుట్టిన బిడ్డల పట్ల కూడా మా నాన్న చాలా కఠినంగా ఉన్నాడు అని చెప్పేసి చిన్న బాధ, ఇవన్నీ కూడా కొట్టుకునేదాకా వెళ్ళడం జరిగింది. వాస్తవానికి జరిగింది ఇది. దీంట్లో మౌనిక పాత్ర ఉంది, చాలా బలంగా ఉంది మౌనిక పాత్ర, అలా అని విష్ణు పాత్ర ఉంది. వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా పెద్ద కాంట్రవర్సీలు ఇవన్నీ కూడా. అంటే నాకు తెలిసిన సమాచారం, మీరు అడగచ్చు, మీరు ఇక్కడ చాలా డౌట్లు రావచ్చు, ఇంత క్లియర్గా చెప్తున్నావు, ఏదో నువ్వు పక్కనే ఉన్నట్టు చూసినట్టు, నువ్వు పక్కనే ఉన్న అన్ని తొంగి చూసినట్టు అంత క్లియర్గా ఎలా చెప్తున్నావు, నీకేం తెలుసు అని చెప్పి నేను పక్కనే ఉన్నావు అని చాలా డౌట్లు రావచ్చు. అంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కూర్చొని నేను మాట్లాడుతున్నాను, మీతో మాట్లాడుతున్నాను, వీడియోలు చేస్తానంటే ఆశామాస్గా చేయను కదా.
మనకంటూ ఏదో ఒక సోర్స్ ద్వారా ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు తెలిసి ఎవరో ఒకరు కనుక్కొని ఏదో ఒక సమాచారం అందుతుంది కదా, అందకుండా ఉండదు కదా. ఏదో పడితే ఏది పడితే అది చేయం కదా. సో దాన్ని బట్టి నాకు అందిన సమాచారం నాకు చెప్పిన ప్రకారమే మీకు చెప్తున్నా. జరిగిన గొడవ అది. అంతేగాని మళ్ళీ కామెంట్లు పెట్టబాకండి, నువ్వు పక్కన నుండి చూసావు, నువ్వు చూసావా, అది చూసావా, చూసావా, మళ్ళీ అలాంటి కామెంట్లు పెట్టబాకండి. జరిగిన విషయం ఏదైతే నా దాకా ఏదైతే వచ్చిందో అది మీకు షేర్ చేయడానికి, అది పంచుకోవడానికి ఈ ప్రయత్నం అన్నమాట. జై హింద్.